Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. Mahindra T U V T eight three hundred T eight variant, రెండు వేల పదిహేడు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా రెండు టైర్లు వచ్చేసి seventy sixty to seventy percent tyres position అవుతుందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూసుకోండి. వెహికల్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి ఏమి లేవు. Total company markings, company labels అన్నీ అదే విధంగా అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అన్నీ అదే విధంగా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే ఒరిజినల్ కండిషన్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్, చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉందండి వెహికల్కి. మీకు వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చండి. ముప్పై ఎనిమిది వేల రెండు వందలు తిరిగిందండి.
हमारी फसलों पे नुकसान करती हैं।
ముప్పై ఎనిమిది వేల రెండు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుందండి వెహికల్కి. నాలుగు windows, power windows, power steering అవన్నీ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి.
వెహికల్ ఒక back side back side seat కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక back side back side entry కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్లో లైనింగ్ కూడా ఏది రీప్లేస్మెంట్ అయితే కాలేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. Mahindra T U V three hundred T eight variant అండి. స్టెప్నీ టైర్ కూడా ఒక thirty to forty percent stepney tyre అవుతుందండి వెహికల్కి. చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. ఈ సైడ్ అయితే సిల్ టైర్లు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. పకడో, ఇద్దరు పకడో, మొబైల్ పకడో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra T U V three hundred T eight variant రెండు వేల పదిహేడు ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేల రెండు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రెండు టైర్లు వచ్చి సీల్ టైర్లు అవుతున్నాయండి. రెండు టైర్లు వచ్చేసి ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అవుతున్నాయి. స్టెప్ టైర్ కూడా ఒక thirty to forty percent step tyre ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజన్లో అయితే ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి ఏం లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.